Mallikarjun Reddy, పెద్ద కురుమపల్లి, చొప్పదండి మండల్, Karimnagar జిల్లా అండి. నేను ఇవాళ ICAR నుండి ఇన్నోవేటివ్ ఫార్మర్ అవార్డు తీసుకోవడం జరిగింది. ఈ అవార్డు తీసుకున్నందుకు చాలా సంతోషం అండి. నాకు Telangana నుండి వేరే అంటే వేరే రాష్ట్రాల నుండి ఎంతోమంది అప్లికేషన్ ఎంతోమంది సెలెక్ట్ అయ్యారు. Telangana నుండి ఒక నాకు ఒక్కరికే దక్కడం ఎంతో గర్వపడుతున్నానండి. Thank you I ICAR. ఈ ఐకార్లో నన్ను రికగ్నైజ్ చేయడానికి గల నేను అవలంబిస్తున్నటువంటి మెథడ్స్ అండి. నేను నేను అంటే ఈ మెథడ్లో తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి తీయడము, డైరెక్ట్ సోయింగ్ మెథడ్స్ వరిలో, అలాగే మే మిక్స్డ్ క్రాప్ మల్టీ క్రాప్లు కల్టివేట్ చేయడము, సమీకృత వ్యవసాయము, అలాగే న్యాచురల్ రిసోర్స్ అయినటువంటి నీటిని అంటే పొదుపుగా వాడుకోవడం, పొలంలో అవలంబిస్తున్నటువంటి మెథడ్ ఏడబ్ల్యూసిడి మెథడ్ కానీ, అలాగే మన వర్షపు నీటిని ఒడిసిపట్టుకోవడం, భూగర్భ జలం పెరగడంలో నేను నా యొక్క పాత్ర గ్రహించడం జరిగింది. అలాగే పర్యావరణాన్ని ఖరాబ్ చేయకుండా, కొయ్యకాలను వ్యర్థాలను కాలబెట్టకుండా సహజంగా కుల్లడం కుల్లబెట్టడం, ఇట్లాంటి పథక అవలం మెథడ్స్ని నేను అవలంబించడం వలన ICAR నన్ను రికగ్నైజ్ చేసింది. సో ఇది నాకు ఎంతో సంతోషం అండి. మన మన అంటే నా ఒక్కరికే కాదండి, ముప్పై ఆరు మంది తీసుకున్నటువంటి ఫార్మర్స్ అందరూ సమీకృత వ్యవసాయం చేసిన వాళ్ళే. సో ఇది ఎంతో అంటే చాలామందిని ఒక రైట్ వేలో గైడ్ చేస్తుంది ICAR. చాలా సంతోషం. ఈ అవార్డు నాకు రావడానికి గల ముఖ్య కారణము అండ్ డాట్స్ మన కేవీకే యొక్క యాజమాన్యము మరియు డాట్ సెంటర్ యొక్క సహకారము, అలాగే ఆత్మలో నన్ను భాగస్వామ్యం చేయడం, ఇట్లా అన్ని చాలామంది అన్ని విధాలా నన్ను నన్ను మోటివేట్ చేశారు. చాలా సంతోషము. ఇది నాకు ఎంతో స్ఫూర్తినిచ్చింది ఈ అవార్డు తీసుకోవడము. ఇక్కడ ఇక్కడ ఫార్మర్స్ నేను మీట్ అవ్వడం వలన వాళ్ళ యొక్క ఐడియాలజీ, వాళ్ళందరూ ఇక్కడ చేస్తున్నటువంటి ఫార్మర్స్ అందరూ ఎఫ్బీఓలు ఫామ్ చేశారు. ఫార్మర్స్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్ చేసి పండించిన పంటను విలువాధారితం చేసుకోవడం వలన వాళ్ళకు గవర్నమెంట్ రికగ్నై ICAR వాళ్ళు గుర్తించడం జరిగింది. సో నా ఆలోచన కూడా ఇక నుండి మన మన స్టేట్లో కూడా ఈ మెథడ్స్ని అవలంబించాలనేది నా యొక్క ఆలోచన చెప్పడం చెప్పడం జరుగుతుంది. Thank you. ఇట్లాంటి ఒక అరుదైన గౌరవం నాకు దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే kcr గారు కూడా అవలంబిస్తున్న kcr గారు అవలంబించినటువంటి పంట మార్పిడి విధానాన్ని కూడా మనం ఇక నుండి ఆలోచించుకోవాలి. కొత్త పంటను పం పండియాలి. అలాగే మనకు ఫ్రీ రైతు బంధు కానీ, రైతు బీమా, ఇట్లాంటి పథకాలు గవర్నమెంట్ ఎన్నో మనం రైతుకు ఉపయోగకరమైనటువంటి పథకాలను గవర్నమెంట్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తుంది. రైతు బాగు కోసమే గవర్నమెంట్ యొక్క ఆలోచన విధానము. సో రైతులందరూ విధిగా ఆలోచించి కొద్ది పంట మార్పిడికి దిశగా ఆలోచించాలనేది నా యొక్క కోరిక. అంటే కొత్త పంటలు పెట్టించి వాల్యూ అడిషన్ చేయాలనేది ఆలోచన అండి. ఇక్కడ అవలంబిస్తున్నటువంటి మిగతా రాష్ట్రాలు కూడా కొత్త పంటను అవలంబిస్తున్నాయి, వాళ్ళు మార్కెట్ చేయగలుగుతారు. ఎఫ్బిఓల ద్వారా వాళ్ళు పండించిన పంటను వాల్యూ అడిషన్ చేసుకుంటారు. సో నేను మన నాకు నాకు తోచినట్టుగా మన మన Telangana లో పంట మార్పిడిపై దృష్టి సాధించాలనేది నా యొక్క వినతి కోరుకుంటున్నానండి. Thank you sir, thank you.
నమస్తే అండి. నేను చేస్తున్నటువంటి నాకు యాక్చువల్గా ముఖ్యంగా చెప్పుకోవాలంటే సార్, ఇది రైతుకు దక్కిన గొప్ప గొప్ప వరం. నాకు ఇది నా నా జన్మాంతం ఇది ఎప్పటికీ గుర్తుంచుకుంటాను సార్. ఇది నాకు అన్ని విధాలా సహకరించినటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్లు, కేవీకే సైంటిస్ట్ కానీ, డాట్ సెంటర్ కానీ, వీళ్ళు నాకు అంటే ఒక రైతును ముందుకు తీసుకురావాలంటే సార్, అంటే ముందుగా శాస్త్రవేత్తలు సూచనలు, సలహాలు, వాళ్ళను మనను రైట్ వేలో ఈ మనని గుర్తించి దాన్ని అప్రిషియేట్ చేసినటువంటి కేవీకే యాజమాన్యానికి నేను ఎల్లవేళలా రుణపడి ఉంటానండి. అలాగే నల్ల Telangana లో పుట్టడం కూడా నేను సంతోషంగా పడుతున్నాను. ఎందుకంటే మనకి ఇచ్చినటువంటి వాటర్ సోర్స్ కానీ, అంటే రైతుకు ఫ్రీడమ్, అంటే రైతు పంటలు అన్ని రకాల పంటలు పండించుకోమని నీటి సోర్స్ ఇచ్చి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, పంట మార్పిడి విధానంలో ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా మనకు వచ్చిన సందర్భం ఏంటంటే పంట మార్పిడి అనేది అంటే అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చిందండి. సో దాన్ని మార్కెట్ కూడా రైతు గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు. నాలుగు లక్షల కరువు, నాలుగు సంవత్సరాల కరువు వచ్చినా కూడా ధాన్యం నిలువ ఉండే అంత ధాన్యం మనకుంది. సో రైతు విధిగా నా ఆలోచన ఏదంటే ఇప్పుడు నేను అవలంబిస్తున్న మెథడ్ని అవలంబించడం వలన కొత్త కంపెనీలు ఇప్పుడు నేను చేస్తున్నటువంటి వసకొమ్ము కానీ, అల్లం సాగు విధానం, వెద సాగు విధానం అంటే కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తగ్గించి దిగుబడి తీస్తున్నాను. ఈ విధానాన్ని నేను అవలంబించిన మెథడ్ని ICAR గారు, ICAR జాతీయ సంస్థ నన్ను గుర్తించి నాకు ఇచ్చినందుకు నాకు చాలా సంతోషం. అలాగనే ఈ ఈ అవలం ఈ రైతు యొక్క ఆ గుర్తింపు కాదండి, ప్రతి రైతును ఈ రకంగా మార్చి మన Telangana కి ఇంకెన్నో అవార్డులు ప్రతి రైతును తీసుకురావాలనేది నా యొక్క ఆలోచన. దానికి నాకు గవర్నమెంట్ గారికి సహా సహకారాలు తీసుకొని వాళ్ళు ఎక్కడ ఏ రకమైన ప్రోగ్రాంలు పెట్టినా ఎలాంటి పద్ధతి అవలంబించాలి, ఏ రకమైనటువంటి సూచనలు సలహాలు తీసుకొని రైతు యొక్క ఆదాయాన్ని ఎలా పెంచాలనేది నా నా సైడ్ నుండి సపోర్ట్ చేస్తా. అలాగే మీరు రైతు సోదరులకు చెప్పేది ఏంటంటే రైతు సోదరులకు కానీ అగ్రికల్చర్ ఆఫీసర్లకు కానీ ప్రతి విలేజ్లో ఒక రైతుని, అంటే మండలికి ఒక రైతును, యువ రైతును తయారు చేసినటువంటి ఇక నుండి వ్యవసాయం అంతా లాభసాటిగా ఉంటుంది. సో ఆ రకంగా ఇప్పుడు నన్ను నాకు వచ్చిన రికగ్నేషన్ తోటి ఎన్నో కంపెనీలు నమ్మ నాకు చేయూతనిస్తున్నాయి. సో నీ ముందు వస్తూ మల్లికార్జున్ నువ్వు ఏదైనా చేయగలుగుతావు, నీ నీ మీద నమ్మకం ఉందండి. నూట నలభై యాభై ఏడు ఎకరాల భూమి మనకు ఇప్పుడు కొన్ని కంపెనీ వాళ్ళు మనకు ఇవ్వడం జరిగింది. సో ఈ రైతులు దానిలో రైతులను భాగస్వాములు చేసి నా ఐడియాలజీ తోటి కొత్త పంట విధానాన్ని ప్రమోట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాను. ఇది చాలా సంతోషం నాకు.
కవిత కవితక్క గారు, విశ్వనాథన్న గారు నా ఫీల్డ్కి విజిట్ చేసినందుకు చాలా గర్వకారంగా పడుతున్నాను. అలాగే ఎమ్మెల్యే గారికి, అన్న గ్రంథాలయ చైర్మన్ రవీంద్ర ఏనుగు రవీందర్ రెడ్డి గారికి, మేడం గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు సార్. నేను ఇంకా ఎక్కువ మాట్లాడలేను, నాకు చాలా సంతోషం. అందరూ ఇక్కడ అక్క అక్కగారు ఇంత లేట్గా ఈ టైంలో నాకు కేటాయించినందుకు చాలా గర్వంగా పడుతున్నాను. సంతోషం అండి. ఈ రైతుకు ఈ రకమైన ఇంత ఇంత ఇబ్బంది ఉన్నా ఈ నైట్ టైం తీసుకొని వచ్చినందుకు చాలా సంతోషం మేడం. వినోద్ అన్నకి సంతోషం, అన్న ఎమ్మెల్యే గారికి. సార్ మాట్లాడు.
మరి నిజమైనటువంటి.
మన నేను చెప్పదలుచుకునేది ఏంటంటే సమీకృత వ్యవసాయం అండి. ప్రతి రైతు తన అవసరాల కోసం ఓన్లీ క్రాప్సే కాకుండా ఇంటి అవసరాల కోసం ఒక పది గొర్రెలు, పది కోళ్ళు, మేకల పెంపకం ఉంటే వాతావరణ విపత్తులు వచ్చి పంట నష్టపోయినా రైతుకు ఒక చేయూతను ఉంటుంది. ఇది వెనకటి పద్ధతి, కొత్త పద్ధతి కాదు. సో ప్రతి రైతు విధిగా ఇంటి అవసరాల కోసము కొన్ని ఒక పది గొర్రెలను సాదొచ్చు. ఇప్పుడున్న మనకు టెక్నో కరెంట్ సోర్స్ అన్నీ ఉండడం వల్ల పనులు తగ్గిపోయినాయి రైతుకి. అన్నీ ఫ్రీగా అన్నీ ఇచ్చి ఇస్తున్నారు కాబట్టి ఒక పది గొర్రెలను సాదుకున్నట్టయితే రైతుకు ఒక పని పనిలాగా ఉంటుంది. గొర్రెలు, కోళ్ళు, చేపల పెంపకం కూడా కొత్త పద్ధతులు వచ్చినాయి. శాస్త్రవేత్తల సూచనలు తెలుసుకొని హై డెన్సిటీ ఎకరంలో పెట్టే చేపల పెంపకాన్ని ఒక ఒక్క గుంటలో కూడా సాగు చేయొచ్చు. సో ఆ విధిగా రైతు సోదరులు ఆలోచించాలి. ఆ ఏమైందంటే హై డెన్సిటీ విధానం అంటారండి, దాన్ని రీసైక్లింగ్ ఆక్వాకల్చర్ అంటారు. రీసైక్లింగ్ అవ్వచ్చు. మనకు వాటర్ సోర్స్ విధిగా ఉన్నాయి కాబట్టి ప్రతి రైతు ఒక ఒక గుంటనన్నా రెండు గుంటలన్నా చేపల పెంపకం మీద దృష్టి చేస్తే చేపల యొక్క వ్యర్థాల నీళ్లతోటి పొలం కూడా పండించుకోవచ్చు. ఇది ఆర్గానిక్ వేలో ఒక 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 చేయూతను ఉంటుంది. అలాగనే నేను అవలంబిస్తున్నటువంటి మెథడ్ అజోల్లాన్ అనేది పొలంలో చల్లడం వలన అవి పశువులకు వాడుతున్నాను, పొలంలో నైట్రోజన్ ఫిక్సింగ్గా వాడడం జరుగుతుంది. నేను అవలంబిస్తున్న ఇంకొక మెథడ్ ఏడబ్ల్యూసిడి మెథడ్ అండి, తడి పొడి పద్ధతి అంటారు. అది పీవీసీ పైప్ తోటి చేసుకోవడం వల్ల అంటే నీటిని కూడా పొదుపుగా వాడుకోండి. ఎందుకంటే కొన్ని సంవత్సరాలకి మన న్యాచురల్ రిసోర్స్ అనేటువంటి కొన్ని అన్ని తరిగిపోతాయి. ఆరోగ్య మన సో మన మన భవిష్యత్ తరాలకు ఆరోగ్యమైన భూమిని ఇవ్వాలి, పర్యావరణాన్ని కూడా ఇవ్వాలి. సొసైటీకి మనం ఒక ఫుడ్ పెడుతున్నాం అనుకుంటున్నాం, కలుషితమైన ఫుడ్ తింటే ఆరోగ్య సమస్యలు లాంగ్ టర్మ్లో ఆరోగ్య సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుంది. వేరే దేశాలన్నీ ప్రమాణ అన్ని టెక్ చేసి తింటుకుంటారు. మనకేంటంటే మన దగ్గర ప్రొడక్షన్ బాగుంది కాబట్టి రైతు పండించుకుంటుండు కాబట్టి దాన్ని మార్కెట్లోకి రిలీజ్ చేయగలుగుతుండు. కానీ అవశేషాలు, మందులకు సంబంధించిన అవశేషాలు గింజలోకి వెళ్ళిపోయి ఆరోగ్య సమస్యలు మూలాలు వస్తున్నాయి. ఈ ఇట్లాంటి సంఘటన మళ్ళీ పంజాబ్ లాగా మనది క్యాన్సర్ ట్రైన్ అనేది రాకూడదు. సో ఆ రైతుగా దృష్టి సాధించండి అండి. సంతోషం. పాడి పంట ఉండాలి, కంపల్సరీ ఉండాలి. దాని వ్యర్థాలు పొలానికి, పొలాల వ్యర్థాలు పాడికి ఉండాలి. సంతోషం సార్.